పరమానందయ్య శిష్యుల కథలు. గురువుగారికి నచ్చిన ఇల్లు కథ 10కి స్వాగతం. పరమానందయ్య గారు రంగాపురానికి పురాణ పఠనానికి బయలుదేరారు. గురువుగారి వెంటే శిష్యులు కదా మరి, అందుకని 12 మంది శిష్యులు బయలుదేరారు. శిష్య సమేతంగా మధ్యాహ్న వేళకు పరమానందయ్య గారు రంగాపురం చేరుకున్నారు. ఆయనకి బస చేయటానికి రెండంతస్తుల మిద్దెనొకదానిని ఏర్పాటు చేశారా గ్రామస్తులు. విడిదిల్లు అందంగా శుభ్రంగా ఉండటమే కాక గాలి వెలుతురు ధారాళంగా వస్తున్నాయి. పరమానందయ్య గారికి ఆ ఇల్లు బాగా నచ్చింది. భోజన సమయంలో గ్రామస్తులతో, ఈ విడిది చాలా బాగుంది, ఇదే పద్ధతిలో మా ఆశ్రమం స్థానంలో కొత్త ఆశ్రమాన్ని నిర్మించుకోవాలని ఉంది. ఆ భగవంతుడు ఎప్పటికి దయచూపుతాడో అని మాట వరుసకు అన్నారు ఆయన. ఆ మాట విననే విన్నారు శిష్యులు. భోజనాలు అయ్యాక అందరూ తలోదారి వెళ్ళారు. ఆ ఇంట్లో పరమానందయ్య గారు శిష్యులు మాత్రమే మిగిలారు. గురువుగారు, ఈ మిద్దె మీకు బాగా నచ్చిందా అని అడిగాడు ఒకడు. అవునరా అబ్బాయిలు, మన ఆశ్రమం కూడా ఇదే పద్ధతిలో నిర్మించుకుంటే ఎంతో సౌకర్యవంతంగా ఉంటుంది. అలా నిర్మించుకోవడంలో అటు భగవంతుడు దయ చూపాలి, ఇటు మహారాజు కనికరించాలి. ఆ భాగ్యం ఎప్పటికో అంటూ నిట్టూర్చాడు. శిష్యులు ఆ తర్వాత కాసేపు ఆ మాట ఈ మాట మాట్లాడుతూ పరమానందయ్య గారి కాళ్ళు చేతులను పట్టారు. కొంతసేపటికి ఆయన ఆవలిస్తూ నిద్రలోకి జారుకున్నాక శిష్యులందరూ పెరటి తోటల్లో చెట్ల క్రిందకు చేరారు. గురువుగారికి ఈ ఇల్లు బాగా నచ్చింది. దీన్ని ఎలాగైనా పట్టుకుపోయి మన ఆశ్రమం ప్రక్కన కదలకుండా కట్టేయాలి అన్నాడు శ్రావణం. అవునవునురా అన్నారు అందరూ. ఎలా పట్టుకుపోదాం, అందరూ చూస్తారుగా అంటూ సందేహం బయటపెట్టాడు ఆశ్వయుజం. అవునవును అనుకుంటూ అంతా ఆలోచనలో పడ్డారు. వారంతా బాగా ఆలోచించసాగారు. అంతలో మాఘం ఒక ఉపాయం చెప్పాడు.
అన్నలు, దీపాల వేళకు గురువుగారు పురాణ పఠనం ప్రారంభిస్తారు. అప్పుడు ఊరి వాళ్ళందరూ గుడి దగ్గరే ఉంటారు. ఆ సమయంలో మనం ఈ ఇంటిని తవ్వుకుపోదాం. భేషైన ఆలోచనరా, అప్పుడైతే చడీ చప్పుడు లేకుండా తీసుకుపోవచ్చు, ఎవ్వరికీ అనుమానం రాదు అన్నాడు ఒకడు. అది సరే, తీసుకుపోవడం ఎలారా? ఇది బాగా బరువుంది కదా, దీనిని మోసుకుపోవడం కష్టం కదా అన్నాడు ఇంకొకడు. బండి మీద తీసుకుపోదాంరా అన్నాడు మరొకడు. ఒరే మందబుద్ధి, ఇంత పెద్ద ఇల్లు బండి మీద ఎలా పడుతుందిరా అని అన్నాడు ఇంకొకడు. నిజమేరా, ఎలా పడుతుంది అన్నాడు మరొకడు. దీనికి చక్రాలుంటే బాగుండురా, ఎంచక్కా తోసుకుపోవచ్చు అన్నాడు ఇంకొకడు. అబ్బా, ఇది భేషైన ఆలోచన. అయితే ముందు వడ్రంగి దగ్గరికి పోయి చక్రాలు తయారు చేయిద్దాన్రా అన్నాడు ఇంకొకడు. అవునవును, అదే మంచిది. ఎవ్వరికీ తెలియకుండా 4 చక్రాలు చేయించామంటే వాటి మీద ఈ ఇంటిని సులువుగా తీసుకుపోవచ్చురా అన్నాడు ఇంకొకడు. అయితే పదండిరా అన్నారందరూ. అప్పటికప్పుడు బయలుదేరి ఊరిలో ఒక వృద్ధుడైన వడ్రంగిని వెతికి పట్టుకున్నారు. ఇంటిని తీసుకుపోవడానికి వీలుగా 4 చక్రాలు చేసి ఇమ్మన్నారు. వీళ్ళ మాటలు విన్న ఆ వడ్రంగి వీళ్ళు అమాయకులే కాదు, మూర్ఖులు కూడా అని గ్రహించి మారు మాట్లాడకుండా అలాగేనంటూ కొంత ధనం పుచ్చుకున్నాడు. ఇంటిని తీసుకుపోవడానికి వడ్రంగి చక్రాలను చేసి ఇస్తాను అనగానే పరమానందయ్య గారి శిష్యులకి పరమానందం వేసింది. ఆ రోజు పరమానందయ్య గారి పురాణ పఠనం రసవత్తరంగా సాగింది. మర్నాడు ఉదయాన్నే శిష్యులంతా వడ్రంగి దగ్గరకు పోయి చక్రాల సంగతి అడిగారు. బాబులు, 4 చక్రాలు చేయడానికి అధమపక్షం వారం రోజులన్నమాట పడుతుంది. కావాలంటే చూడండి, వాటినే సిద్ధం చేస్తున్నా అంటూ వడ్రంగి మూల కోసి ఉన్న దుంగ ముక్కలను చూపించాడు. అలా వారం రోజులు గడిచిపోయాయి. ఆ రోజే పరమానందయ్య గారి పురాణ పఠనం చివరి రోజు. శిష్యులంతా సమావేశమయ్యారు. ఈ రోజుతో గురువుగారి పురాణ పఠనం అయిపోతుంది. అందుకని ఏది ఏమైనా ఈ రాత్రికే మనం ఈ ఇల్లును తరలించుకుపోవాలి అనుకున్నారు. అవును, తెల్లవారితే మన ప్రయాణం, ఆ తరువాత ఇంటిని తరలించుకుపోవడానికి కుదరదురా అన్నాడు ఇంకొకడు.
నాలుగు చక్రాలు పూర్తవ్వలేదు కదా మరి అన్నాడు మరొకడు. వడ్రంగి మనల్ని మోసం చేశాడురా అన్నాడు ఇంకొకడు. ఏది ఏమైనా కానీ ఈ రాత్రికి ఇంటిని తవ్వేద్దాం మరి, పెద్ద మేకు కట్టి లాక్కుపోదాం. అదే ఉత్తమ మార్గం, అంతకంటే మనకి దారి లేదు. రాత్రికి గురువుగారు నిద్రపోగానే ఇంటిని తవ్వేసి లాక్కుపోదాం. తెల్లారేసరికి ఇంటిని తీసుకుపోయి మన ఆశ్రమం ప్రక్కన కట్టేస్తే నిద్రలేచి గురువుగారు జరిగింది తెలుసుకొని మనల్ని మెచ్చుకుంటారా అన్నాడు ఇంకొకడు. ఇలా వాళ్ళంతా మాట్లాడుకొని ఆ రాత్రికే ఇంటిని తవ్వి పట్టుకుపోవడానికి నిర్ణయానికి వచ్చారు. ఆ రాత్రి పురాణ పఠనం ముగించి పరమానందయ్య గారితో పాటు తిరిగి విడిదికి చేరుకున్నారు. పరమానందయ్య గారు శిష్యులతో, అబ్బాయిలు, పురాణ పఠనం ఈ రోజుతో పూర్తయింది. రేపు ఉదయం మనం ఆశ్రమానికి తిరిగి వెళుతున్నాం. కనుక మన వస్తువులన్నీ సర్ది పెట్టండి అంటూ చెప్పి నిద్రకు ఉపక్రమించారు. శిష్యులు కాసేపు అక్కడే ఉండి ఆ తరువాత తలొక గుణపం పుచ్చుకొని ఇంటి నాలుగు మూలలను తవ్వడం మొదలుపెట్టారు. ఖంగ్ ఖంగ్మంటూ పలుగుల చప్పుడికి చుట్టుప్రక్కల వారికి మెలకువ వచ్చింది. అందరూ వచ్చి చూస్తే ఏముంది, ఇంటిని తవ్వడానికి పరమానందయ్య గారి 12 మంది శిష్యులు పెట్టిన గోతులు కనిపించాయి. ఈ హడావుడికి పరమానందయ్య గారు బయటకు వచ్చి శిష్యుల నిర్వాకం తెలుసుకొని గ్రామస్తులకి క్షమాపణలు చెప్పి శిష్యులని రక్షించుకున్నారు. పాపం పరమానందయ్య గారు ఆ రాత్రంతా మేలుకొని శిష్యుల మూర్ఖత్వాన్ని ఎలా వదలగొట్టాలా అని ఆలోచిస్తూ కూర్చున్నారు. 12 మంది శిష్యులు మాత్రం, అయ్యో, మా గురువుగారికి నచ్చిన ఇంటిని తీసుకుపోయి ఆశ్రమం ప్రక్కన కట్టేయలేకపోయామే అని ఎంతో బాధపడ్డారు.